నమస్తే, welcome to N C N news బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పొట్టి శ్రీరాములు వర్ధంతిని ఆత్మార్పణ దినంగా ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేసిన ఆర్యవైశ్యులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద ఆయన వర్ధంతిని పురస్కరించుకుని ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతిని ఆత్మార్పణ దినంగా ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్యవైశ్యులు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, Nidadavolu Telugu Desam party పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పచ్చిపులుసు వీరభద్రారావు, కార్యదర్శి కారుమూర్తి సత్యనారాయణమూర్తి, కోశాధికారి కొణిజెట్టి వెంకటనారాయణ, పచ్చిపులుసు ఆదినారాయణ, వలివేటి వెంకట సుబ్బారావు, రాధా మాధవ్, నగేష్, గ్రంథి బాలాజీ, కేదార్శెట్టి రవికుమార్, ఇస్మాయిల్ ఖాన్, కరీం మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, ఆర్యవైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు.
పొట్టి శ్రీరాములు జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు.
డెబ్బై రెండో వర్ధంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆత్మార్పణ దినోత్సవం ప్రకటించిన సందర్భంలో ఈరోజు అమరజీవికి నివాళులర్పించడానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా మా ఆర్యవైశ్య సంఘం తరఫున నమస్సుమాంజలు. కొమ్మిన వెంకటేశ్వరరావుని ఒక సందేశం వరుసగా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ఏర్పడటానికి కారణమైనటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి డెబ్బై రెండవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా, అలాగే ఆర్యవైశ్య సభ్యులకు, అలాగే అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆ రోజు ఆయన ప్రాణత్యాగం చేసి ఈ రాష్ట్రాన్ని ఏర్పరచడానికి ముఖ్య కారకులైనటువంటి పొట్టి శ్రీరాములు గారిని మనం ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆత్మార్పణ దినోత్సవంగా దీన్ని ప్రకటించడం కూడా జరిగింది. అందరూ కూడా మన పొట్టి శ్రీరాములు గారిని మనం ఈరోజు ఈ రాష్ట్రం తెలుగు రాష్ట్రం ఏర్పడడానికి, తెలుగు వారికి ఒక రాష్ట్రం ఉండాలనే ఆయన ఆశయం ఆయన ప్రాణత్యాగంతో నెరవేరినటువంటి పరిస్థితి చాలా మనకు ఒక రకంగా బాధాకరమైనటువంటి విషయం. ఆయన దీనికి రాష్ట్రం ఏర్పడటానికి ఆయన ప్రాణత్యాగం చేయవలసినటువంటి పరిస్థితి ఆ రోజు ఉమ్మడి తమిళనాడు ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నటువంటి పరిస్థితుల్లో, అలాగే ఆయన ప్రాణం కోల్పోయినప్పుడు కూడా ఒకళ్ళిద్దరూ రావడం తప్ప ఆ, రానటువంటి పరిస్థితిలో ఆ రోజు ఘంటసాల గారు ఒక గేయం ద్వారాగా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి లక్షలాదిగా కోట్లాదిగా జనం రోడ్డు మీదకి వచ్చి ఆ రోజు పోరాడినటువంటి పరిస్థితిలో అప్పుడు మనకి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ nidadavole పట్టణంలో నిర్వహించినటువంటి ఆర్యవైశ్య సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.